ఎవడైనా నేను యథార్థవంతుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నాకంటే నీతిమంతుడు లేడు, నాకంటే గొప్పవాడు లేడు, నాకంటే న్యాయవంతుడు లేడు, నాకంటే మంచివాడు లేదు, నేను నీతిగా బ్రతుకుతున్నాను, నేను పాపం లేకుండా బ్రతుకుతున్నాను, నేను ఏ తప్పు చేయడం లేదు అని ఎవడైనా మాట్లాడుతుంటే దేవుడు అంటున్నాడు, బాగా మంచోళ్ళు ఎవరో చెప్పండి. ఒకసారి వాక్యం చదువుదాం, దేవుడు ఏమంటున్నాడు చూద్దాం. మీకా 7:4 ఒకసారి చదువుదాం. దేవుడు ఈ విధంగా మనుషుల గురించి సెలవిస్తూ ఉన్నాడు, వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు. ఏంటట? వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటును ముండ్లు ముండ్లుగా నుందురు. ఇంకెవడు మంచోడు ఉన్నాడు భూలోకంలో? ఎవరు మంచి వాళ్ళు అంటూ లేరు. చాలా మంది ఇలా పరిచయం చేస్తుంటారు, ఇది చాలా మంచివాడు అండి, ఈమె చాలా మంచిదండి అని పరిచయం చేస్తుంటారు. అయితే వాళ్ళ మంచి ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళకి నచ్చని పని చేస్తే వాళ్ళ మంచి తెలుస్తుంది. వాళ్ళకి నచ్చని పని ఏమైనా చేశారు అనుకోండి, ఆడు మంచోడా కోపిష్ట అని అర్థమైపోద్ది. నచ్చని పని చేసి చూడండి, వాడు తాచుపాములాగా తోక మీద నిలబడినట్టుగా నిలబడిపోతూ ఉంటాడు. మంచివాడా చెడ్డోడా? అప్పుడు అర్థమవుతుంది. దేవుడు ముందే చెప్పేశాడు, ఎవడైనా నేను మంచోడిని, నేను మంచోడిని అని డప్పు కొట్టుకుంటుంటే వాడు ముళ్ళ చెట్టులా ఉన్నాడు. ఎవడైనా నేను యథార్థవంతుణ్ణి అని ఎవడైనా మాట్లాడుతుంటే దేవుడు అంటున్నాడు, యథార్థవంతులు ఎలా కనబడుతున్నారట? ముండ్ల చెట్టు కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు. యథార్థవంతులు ముండ్ల చెట్టు కంటెను ముండ్లు ముండ్లుగా ఉంటున్నారంట దేవుని దృష్టికి. ఇంకెవరు యథార్థవంతులు? ఇదండి దేవుడు చెప్పిన అసలైన సత్యం. అంటున్నాడు దేవుడు, మీకు మంచోళ్ళైతే అయ్యుండొచ్చు, కానీ వాళ్ళ నా దృష్టికి ముళ్ళ చెట్టులాగా కనబడుతున్నారు. నీకు యథార్థవంతులు, నీకు నీతిమంతులు, పాపం చేయలేని వారు, పాపం చేయకుండా ఉన్నవారు, దోషం లేనివారు, నిష్కళంకులు, కళంకం లేనివారు, పరిశుద్ధులు అని నువ్వు అనుకుంటున్నావేమో. నాకు ముళ్ళ కంచె కంటెను, ముళ్ళ చెట్టు కంటెను ముళ్ళు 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 ముళ్ళుగా కనబడుతున్నారు. ఏం గొప్ప దేవుడు అండి. అందుకని అంటున్నాడు, హృదయాల్ని పరీక్షించేవాడని నేను, నన్నేమో చేతగాని వాళ్ళగా చూస్తున్నారు అందరూ అని అంటున్నారు. సరే, ఇంకొక మాట మనం చదువుదాం. మేమందరము అపవిత్ర వంటి వారుమైతిమి, మా నీతి క్రియలన్నీయు మురికి గుడ్డ వలె ఆయను. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషం ఉన్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గము వారెరుగరు. వారి కన్నుల ఎదుట దేవుడు భయము లేదు.
పౌలు గారు అందుకనే అంటున్నారండి. పౌలు గారు ఏమంటున్నారంటే, నేను అడుగు తీసి అడుగు వేయడానికి భయపడిపోతున్నాను. ఎందుకంటే ఆలోచనలను, కోరికల్లోని, ఊహల్లోని ఎక్కడ తప్పు దొరికేస్తుందో దేవునికి నాకు ఎక్కడ విరోధం వచ్చేస్తుందో అని నేను భయపడిపోతున్నాను, నేను వణుకుపోతున్నాను అంటున్నాడు ఆయన. ఆయన ఎటువంటి వాడు? నేను ప్రభువుని పోలి నడిచినట్టుగా మీరు నన్ను పోలి నడవండి అని గుండెల మీద చేతులు వేసుకొని చెప్పినవాడు ఆయన. ఎవరైనా నేను నీతిమంతుని, నేను పరిశుద్ధుని, నేను గొప్పవాడిని, నా తోడు ఈ భూమి మీద లేడు అంటే దానికి అర్థం ఏంటంటే నీ నీతి దేవునికి ఒక మురికి గుడ్డలా కనిపిస్తుంది. మురికి గుడ్డ అంటే ఏమనుకున్నారు? రక్తంతో మిళితమైన గుడ్డ. ఎందుకైనా పనికొస్తుందా? పనికి రాదు. దేవుడు అంటున్నాడు, నీ నీతి నాకు పనికి రాదురా బాబు, నువ్వు నీతి చేసేస్తున్నావేంటి? నీ సొంత నీతి నాకొద్దు, నా ఆత్మ చేత నువ్వు నింపబడి నా ఆత్మ నీకు చెప్పుతున్న ప్రతి విషయము నువ్వు చేస్తే, నీ సొంత నీతి కాకుండా నా ఆత్మ చెప్పినట్లు నువ్వు నడిస్తే గనుక దాన్ని నేను ఒప్పుకుంటాను. అందుకనే దేవుడు అంటున్నాడు, మీ నీతి, మీ క్రియలు, మీ మంచితనము, మీ యథార్థత, మీ యొక్క ప్రతి పరిస్థితి, మీ ప్రార్థన కాదు, మీ వాక్యం కాదు, మీ స్వనీతి కాదు, మీలో ఏమొద్దు నాకు, నా ఆత్మ చేత మీరు నింపబడండి. నా ఆత్మ చేత మీరు నింపబడి నా ఆత్మ నాకిష్టంగా మీరు ఎలా ఉండాలో నా ఆత్మ నేర్పిస్తుంది. ఆ ఆత్మ నేర్పించినట్టుగా మీరు నడవండి అన్నాడు ఆయన.